తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యిందే నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ మూడు కీలక అంశాల్లో ప్రధానమైనటువంటిది నీళ్లు. ఎందుకంటే తెలంగాణ ప్రాంతానికి సాగునీరు అందించకపోవడం వల్లనే, సరైన సాగునీటి ప్రాజెక్టు లేకపోవడం వల్లనే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఎడారిగా మారింది. అనేక విధాలుగా తెలంగాణ పంటలు లేక అరిగోస పడిందని చెప్పి తెలంగాణ ఉద్యమాలు కొనసాగాయి. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఉద్యమకారుడు కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టుల మీద, అట్లాగే మిషన్ భగీరథ, అట్లాగే సారీ మిషన్ కాకతీయ ప్రాజెక్టు తోటి దాదాపు కొన్ని వేల చెరువులు, ముప్పై వేల పైచిలుకున్న చెరువుల్ని అభివృద్ధి చేసుకోవడంతో పాటు అట్లాగే ప్రధానంగా ఖమ్మం జిల్లాని సస్యశ్యామలం చేసేందుకు సీతారామ ప్రాజెక్టుని కేసీఆర్ గారు రూపకల్పన చేసి ఇక్కడ పది లక్షల ఎకరాల సాగునీరు అందించాలని చెప్పి కేసీఆర్ ఒక మంచి బృహత్తమైన ఆలోచనతోటి సీతారామ ప్రాజెక్టుని ఆ నిర్మాణానికి ప్రారంభించారు. గత ఆయన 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 సీఎం ఉన్న పదేళ్ల కాలంలో కొన్ని కార్యక్రమాలు, కొన్ని ఏర్పాటు రిజర్వాయర్లు, అలాగే ఎత్తిపోతల పథకాలు, కాలువలు ఏర్పాటు చేసినప్పటికీ అదే కాలువ సంబంధించి ఇప్పుడు మనం గోదావరి జిల్లాని ఖమ్మం జిల్లాలో అంటే భద్రాద్రి జిల్లా దుమ్ముగూడెం దగ్గర నుంచి సీతారామ ప్రాజెక్టు నుంచి ఇక్కడ ఖమ్మం జిల్లా నుండి పాలేరు నియోజకవర్గానికి గోదావరి జిల్లాలో తీసుకురావడం కోసం ఏర్పడినటువంటి సీతారామ కాలువకు సంబంధించి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఖమ్మం జిల్లా తిరుమలాపాలెం మండలంలో ఉన్నటువంటి ఇది ఇక్కడ సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేసి ఈ సొరంగ మార్గం ద్వారా గోదావరి జలాల్ని పాలేరు రిజర్వాయర్కి తీసుకొచ్చేందుకు ఒక ఒక మెగా ఆ, ఆలోచనతోటి ఒక ఒక పెద్ద సమగ్రమైన విధానంతో రూపకల్పించినటువంటి ప్రాజెక్ట్ ఇది సీతారామ ప్రాజెక్టు.